Hi, welcome to Shivaganga tarot అండి. అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరికిను నా శివగంగా టారో సబ్స్క్రైబ్ చేసి చూసే వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళకి, నా వీడియోని వాచ్ చేసే వాళ్ళకి, లైక్స్ కామెంట్స్ ఇచ్చే వాళ్ళకి నా మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓకేనా అండి? మరి ఇంకేంటి, టీ టిఫిన్లు చేశారా? అవలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీను, my dear friends, ప్రతి ఒక్కరికీను అడుగుతున్నాను, సరేనా? సరే, అడిగినా కానీ నేను యూట్యూబ్లో కదా అడిగింది, మీ మనసుకు తెలుస్తుంది చెప్పాలా వద్దని. ఎట్లా చెప్తారు, ఎట్లా చెప్పలేరు కదా, నాకు ఆ విషయం తెలుసు. కానీ ఈరోజు మన కంటెంట్ ఏందో తెలుసుకుందాం మరి, సరేనా? నిజంగా నాకు ఆశ్చర్యం వేస్తుంది ఎందుకో మరి. ప్రేమ నిజమా ప్రేమ నిజమా లేక ప్రేమతో కలయిక నిర్మలమైనది? ప్రేమ నిజమా, ప్రేమతో కలయిక నిజమైనది? ఓకే. ప్రేమ రెండు రకాలు, ఒకటి నిజమైన ప్రేమ, ఒకటి స్వార్థంతో ఉన్న ప్రేమ. చూద్దాం మరి ఇందులో మనకు ఈ నిజమైన ప్రేమ, కలయికతో కూడుకున్న నిజమైన ప్రేమ, లేదంటే స్వార్థంతో కూడుకున్న ప్రేమ. నిజంగానే నాకు ఆశ్చర్యం వేస్తుంది, అదేంటో మరి కనుక్కుందాం. మరి లేట్ ఎందుకు, కార్డ్స్ షఫల్ చేస్తాను, ఓకేనా అండి? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Universe gratitude, gratitude universe, gratitude, gratitude universe, gratitude, gratitude universe, gratitude, gratitude universe, gratitude, gratitude. చూసే వాళ్ళ యూఎస్కి ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఖచ్చితంగా కనెక్ట్ కావాలి. వారి లైఫ్లో ఏమైతే జరుగుతుందో, ఆ ప్రేమ ఏంటి, నిజమా స్వార్థమా అని కొంచెం మంది కళ్ళు తెరుచుకొని చూడాల్సిన అవసరం ఉంది. వీడియో దయచేసి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలా చూస్తేనే కంప్లీట్ వీడియో మీకు ఏది నిజం ఏది అబద్ధం అని అర్థమవుతుంది. ఎందుకంటే కొంతమంది అబద్ధపు ప్రేమలో మునిగిపోయి తేలుతూ ఉన్నారు, కొంతమంది నిజమైన ప్రేమని ఆస్వాదించలేక దూరంగా ఉన్నారు. మరి ఇందులో నిజమైన ప్రేమని ఆస్వాదించలేక దూరంగా ఉన్న వాళ్ళు దగ్గరవుతారా? మరి అబద్ధపు ప్రేమతోటి కాలక్షేపం చేస్తూ నిజమే అని అనుకొని ఒక ఆశ్చర్యంలో ఉండిపోయిన మనుషులు దగ్గరవుతారా? ఏంటి అర్థం అసలు?
నిజంగా నాకు ఆశ్చర్యమే వేస్తుంది. మరి ఎందుకు ఈ మనిషితోటి, ఒక మనిషితోటి ప్రేమ అనే ఒక బంధము ముడివేసి అదే బంధంతో ప్రేమ అనే రెండు అక్షరాలు చెప్పి ఒక రెండు మనుషుల జీవితాలు ఎంతవరకు కొనసాగుతున్నాయి? అది లవ్ అంటే, ప్రేమ అంటే తెలుసు. ఇగో ప్రేమ అంటే లవ్ మ్యారేజ్ లవ్వే చేసుకోవాలని లేదు. ప్రేమ అంటే ప్రతి ఒక్కరికి వర్తిస్తుందండి. ఇగో ఒక కుటుంబంలో తల్లిదండ్రులను ప్రేమిస్తాము, అది కూడా ప్రేమనే. ఒక కుటుంబంలో అక్క చెల్లెళ్ళు, అన్న చెల్లెలను అందరినీ కూడా ప్రేమిస్తాము, అది కూడా ప్రేమనే. అలా అని చెప్పేసి స్నేహితులు ఉంటారు, స్నేహితులను ప్రేమిస్తాము, అది కూడా ప్రేమనే. మరి ఇంకా స్నేహితులు కాకుండా భార్య పిల్లలు ఉంటారు, వాళ్ళను ప్రేమిస్తాము, అది కూడా ప్రేమనే. అది కాకుండా ఇంకా అదర్ రిలేషన్స్ ఉంటాయి కదండి, Lover, love marriage, arrange marriage చేసుకున్న తర్వాత పెళ్ళాన్ని ప్రేమించడం, పెళ్ళి చేసుకున్న కొద్ది రోజుల తర్వాత పెళ్ళామే కావచ్చు, మొగుడే కావచ్చు, ఎవరో ఒకరితో రిలేషన్ పెట్టుకోవడము, ఆ రిలేషన్లో ఉండేది కూడా ప్రేమని. కానీ ఇన్ని రకాలున్న ఈ ప్రేమలో స్వార్థమైన ప్రేమేది, నిజమైన ప్రేమేది మీకు తెలుసుకోవాలని ఎవరికైనా ఉంటే నా కామెంట్ బాక్స్ ఎందుకో ఏమో, ఎవరిది ఏం దిష్టి తగిలిందో, ఎవరి నజర్ ఎట్లుందో, ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా నాకు కొట్టాలే కానీ నా కామెంట్ బాక్స్కి కొట్టింది. మరి ఇదే మరి విచిత్రం అంటే. మీరు దయచేసి మీకు నిజాలు తెలవాలంటే ఫోన్ చేయండి, చెప్తా పక్కా. నాకు ఫోన్ చేయండి, నేను చెప్తా. ఒకవేళ ఈ వీడియో ఎవరికైనా 30% 40% కనెక్ట్ అయితే ఖచ్చితంగా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. లేదా 1 క్వశ్చన్ 2 క్వశ్చన్ అని అనుకుంటే మాత్రం లైవ్లోకి వస్తా. లైవ్లోకి వచ్చినప్పుడు మాత్రం 1 క్వశ్చన్కి 100 రూపీస్ తీసుకుంటా. అట్లా లైవ్ చేసినప్పుడు కూడా రావచ్చు, ఓకేనా? ఎందుకో మరి కామెంట్ బాక్స్ ఆఫ్ అయింది, నాకు ఏం అర్థమవుతలేదు. మరి లైవ్ ఎత్తే కూడా వస్తుందా రాదా, ఇది కూడా చూసుకోవాలి. మరి నేను ఒకసారి ఈరోజు లైవ్ పెట్టి చూస్తా, మరి కామెంట్స్ వస్తాయో లేవా చూద్దాం. ఒకవేళ అది కూడా కుదరలేదు అంటే కాల్ చేసి కూడా తెలుసుకోవచ్చు, ఓకేనా? ఎందుకంటే మీ అందరికీ నేను ఫుల్గా అడక్ట్ అయిపోయినా. ఎందుకంటే నా కుటుంబాన్ని, నా వాళ్ళను నేను నిజంగా ప్రేమగా చూసుకుంటున్న. నాలో ప్రేమ మరి స్వార్థమైందో మరి నిజమైందో నాకు కూడా జరంత కన్ఫ్యూజన్లోనే ఉండిపోయినా. ఎందుకంటే మీ అందరికి అడక్ట్ అయిపోయి మా వాళ్ళందరికీ జర ఈ మధ్య డిస్టెన్స్ పెరుగుతుంది. అందుకని మరి మీ అందరికీ నేను ఎందుకు అడక్ట్ అయిపోయినా, ఎందుకంటే మీరు నా వీడియోలు చూస్తుర్రు కదా, అందుకే. మరి నా వీడియోలు చూసినాక అడక్ట్ కమ్మంట కానా మరి బరాబర్ అవుతా. మీకు అడక్ట్ అయిపోయి మీకోసం వీడియోలు చేయాలని ఆతృత. ఏడిపోయినా ఒక పూట నిద్ర పడతలేదు, ఏడిపోయినా మీకోసమే ఆలోచనలు. అయ్యో నా వాళ్ళందరూ వీడియోలు చూస్తుర్రు, మరి ఎట్లా వాళ్ళకు ఏమైనా సమస్యలు ఉంటే మనం ఏదో కొన్ని ఏమంటారు పరిష్కారం అనేది ఇవ్వాలి కదా.
కష్టాలలో ఉన్న వాళ్ళకి మనం సాయం చేయాలి అనే ఒక దృక్పథం మన దగ్గర ఉంది. ఆ సాయం అనే దృక్పథం ఉంది అంటే అక్క నువ్వు ఫ్రీగా సాయం చేయి, ఇంకేంది నీకు ఇక ప్రజాసేవ అలవాటే ఉన్నట్టుందని మాత్రం దయచేసి అనుకోకూరి. ఇక సాయం చేస్తా, చేసేవంతవరకు చేస్తా, చెయ్యని నేను చెప్తలేను. కాకపోతే నాకు కూడా జరంత పిల్లలు ఉన్నారు, జరంత ఒక మొగడు ఉన్నాడు, పిల్లలు ఉన్నారు. ఇక వాళ్ళందరూ బతకాలంటే శాత కాదు. ముందే మా హస్బెండ్కు హెల్త్ మంచిగా లేదు. మరి ఇక వాళ్ళందరూ బ్రతకాలంటే కూడా నేను ఫ్రీగా మీకు అందరికీ చెప్పుకుంటూ పోతే ఇక్కడ నేను చెప్పే ఏమంటారు ఆ దేవుళ్ళకి, ఆ యూనివర్స్కి చార్జబుల్ అమౌంట్ అనేది ఉంటుంది. వాళ్ళకేమి ఇవ్వాలి, నేను ఎట్లా బ్రతకాలి, ఇవి కూడా ఆలోచించురు. మరి జర దయచేసి ఫ్రీ రీడింగులు మాత్రం అడగకూరి. వీలైతే గింత కాదు గింత ఉందక్క అని మాత్రం చెప్పుర్రి, ఓకేనా? ఇక బాగా ముచ్చట చెప్పిన అక్క చాలు నీ సంగీతం, చెప్పిన కాడికి చాలు, సోది బంద్ చేసి వీడియో చెప్పు అని ఏమైనా కామెంట్ పెడతారేమో. మీకు ఆ పెట్టే ఛాన్స్ లేకుండా కామెంట్ బాక్స్ ఆఫ్ అయిపోయింది, ఏం చేయలేరు. మీకు అట్లా కూడా చెప్పబుద్ధి అయితే ఫోన్ చేసి చెప్పుర్రి, అక్క ఇట్లా సోది పెట్టకు అని, సరేనా? ఓకే, మరి నేను కార్డ్స్ షఫల్ చేసిన తీద్దాం మరి, ఓకేనా? ఆ శివయ్యకు అందరు దండం పెట్టుకోరి. పొద్దున్న లేచిర్రా, పొద్దున్న లేవగానే సూర్య నమస్కారాలు చేయాలి, గుర్తుపెట్టుకోరు. మరి సూర్య నమస్కారాలు చేయాలి. మంచి స్నానం చేయంగానే తులసమ్మకి దీపం ముట్టించి తులసి దగ్గర దీపం పెట్టి మన ఇంట్లో దీపం పెట్టుకొని షాయో టిఫినో ఏదో చేసుకోవాలి, అంతే. మరి ఎప్పుడైతే ఆ శివయ్య ఆశీస్సులు, ఆ తులసమ్మ అంటే అమ్మవారు గౌరమ్మతో సమానం, పార్వతీతో సమానం, అందరూ మనకు దీవెనలు ఉంటేనే కదా మనం ఇక్కడ భూమి మీద ఉండేది, లేకపోతే ఎట్లుంటామండి? ఇగో అంటారు కావచ్చు, దేవుళ్ళు ఏడున్నాయి, మాకు కష్టాలు వస్తున్నాయి, మాకు కష్టాలు వస్తున్నాయి కదా, దేవుళ్ళు నిజంగానే ఉంటే మా కష్టాలన్నీ తగ్గిస్తుండే కదా అని మీకు అనిపిస్తుందేమో. కానీ వచ్చే కష్టం ఏదో పెద్దగా వస్తుండేనేమో, కానీ ఆ కష్టం ఏదో చిన్నగా వస్తుంది. ఎందుకు? ఆ శివయ్య ఆశీస్సులు అమ్మవారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మనం చెడులో కూడా మనకు ఏదైనా చెడు జరిగితే దానిలో మంచిని వెతికినప్పుడే మనం లైఫ్లో ముందుకెళ్తాము, గెట్ ఆన్ చేసుకుంటూ వెళ్తాము. అర్థమవుతుందా? సరే, మస్తు సోదైంది. ఇక చెప్తున్నంటే ఇక పొద్దు కదా కూడా చెప్తా, కానీ ఇక గిట్ల కాదు, నేను కార్డులు తీసిన అయిపోయింది, ఇక చెప్తున్నా. ఓం నమః శివాయ, ఓం ఆదిశంకర, అర్ధనారీశ్వరుడ, నీలకంఠేశ్వరుడ, అఖిలాండేశ్వరుడ, ఓం విఘ్నేశ్వరాయ, మణికంఠేశ్వర, మహంకాళి, కనకదుర్గ భవానీదేవి, ఓం మా అమ్మవారి కార్డు, ఓం నమ శివాయ, హర హర బోలో శివశంకర, హర హర బోలో శివశంకర, ఓం నమ శివాయ, ఓం పరమేశ్వర, ఓం విఘ్నేశ్వర, కాశీ విశ్వనాథేశ్వరుడా, ఓం శ్రీశైల వాసేశ్వర. ఇంకేం కావాలి? తిరుమల తిరుపతి వెంకటేశ్వర. చాలా దేవుళ్ళు. ఓం కాళికామాత. మస్తు అయినాయి సార్లు కార్డులు, దేవుళ్ళ కార్డులు బాగా అయినాయి. మా అమ్మవారి కార్డు మళ్ళీ ఒకసారి ఇస్తా. మా అమ్మవారి తరఫున ఒక కార్డు, అది ఎట్లనన్నారు అని నాకు తెలియదు ఇక. సరేనా? బోర్డమ్ ఆఫ్ the deck అయితే తీసుకుందాం మరి, ఓకేనా? ఓకే, ఇది ఏది వస్తుందో నాకు తెలియదు, చూద్దాం. Okay, bottom of the deck. Okay, నిజంగానే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే మీకు చెప్పాలంటే ఈ కార్డులు ఎట్లా వస్తాయో తెలియదు కదా, అందుకే ఆశ్చర్యం. చూద్దాం శివయ్య మంచిగా రాని. ఓకే, యూనివర్స్ గ్రాట్యూడ్ గ్రాట్యూడ్ చూసే వాళ్ళ యూఎస్కి ప్రతి ఒక్కరికి చాలా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. అబ్బా, టూ సైడ్ లవ్, బడన్ ఫేస్ చేయడము, లవ్ ప్రపోజలు, ప్రేమ, అయ్యో నిద్రలేని రాత్రులు, ప్రపోజల్, హ్యాపీ ఫ్యామిలీ. అబ్బా, ఏమన్నా వచ్చినాయి కార్డులు? ఇయావా ఇవాళ వచ్చిన కార్డులు ఇంకెప్పుడు కూడా రావుకోవచ్చు మరి. గిట్లనే ఎప్పటికత్తే మంచిగుండు. ఇది నిజంగానే ఆశ్చర్యపోవాలంటే నువ్వు ఆశ్చర్యపడు అని శివ ఇచ్చిన కార్డులు ఇవి, సరేనా? సరే, నేను చెప్పాను నిజమైన ప్రేమ, అబద్ధమైన ప్రేమ ఏంటి అని. స్వార్థంతో కూడుకున్న ప్రేమ, నిజమైన ప్రేమ ఎట్లుంటుందో తెలుసుకోవాలంటే మాత్రం కాల్ చేయండి, చెప్తాను. నేనేమి ఇబ్బంది పడాను, అర్థం చేసుకోండి, ఓకేనా? సరే, మరి మనం వీడియోలోకి వెళ్దాం. ఏంటి ప్రేమ నిజమేనా లేక ప్రేమతో కలయిక నిర్మలమైనదా? నిజంగానండి, ప్రేమతో కలయిక నిర్మలమైనదే. ఎందుకంటే ఎవరైనా ప్రేమతోటి మనతోటి కలయిక అంటే ప్రేమతో మనల్ని పలకరించిన, ప్రేమతోటి మాట్లాడినా కూడా ఆ కలయిక అనేది అద్భుతమైనది, నిర్మలమైనది. నిర్మలమైన మనసుతోటి కలిసే ప్రేమ కలయిక అద్భుతమైనది. అయితే ఈ బంధం అనేది చాలా దృఢంగా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది. అయితే వీళ్ళు చాలా బాగా కలిసిమెలిసి ఉండేవారు, ఓకేనా? మరి ఇంత మంచి బంధంలో ఎవరో మాత్రం ఎందుకో మరి ఈ వ్యక్తి అంటే ఆమె కావచ్చు, అతను కావచ్చు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఎందుకు మరి ఇంత ప్రేమ ఉన్నాక మరి నిద్రలేని రాత్రులు ఎందుకు గడుపుతున్నారు? అది కూడా మరి తెలుసుకుందాం. మరి నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, నిద్రల నుంచి ఉలిక్కి పడుతున్నారు, సడన్గా నిద్ర కలలు వస్తున్నాయి, ఆ కలల్లో ఎటు చూసినా వాళ్ళే కనిపిస్తుర్రు. ఏందిరా బాబు, నేను మనస్ఫూర్తిగా ప్రేమించిన వ్యక్తి నా పక్కనే ఉండగా ఇలాంటి నిద్రలేని రాత్రులు నేను గడపడం ఏంటి అని ఆలోచనలో ఉండి కొద్ది కొద్దిసేపు ఆలోచించడం జరుగుతుంది. మరి ఈ నిద్రలేని రాత్రులు ఎందుకు గడుపుతుండు? ప్రపోజల్ కార్డ్ ఎందుకు థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయ్యింది?
ఎవరైనా కావచ్చు అది థర్డ్ పార్టీ. ఇగో థర్డ్ పార్టీ అంటే ఒక సమస్య, ఒక ఇద్దరి కలయిక అంటే ప్రేమ. ప్రేమ అంటే ఒక ఇద్దరు మనుషులు. ఆ ఇద్దరు మనుషుల మధ్య, ఆడ మగ మనుషుల మధ్యలో ఇగో ఫ్యామిలీలు ఉంటారండి. ఫ్యామిలీస్ కానీ పెళ్ళైన వాళ్ళకి కొత్తగా ఇగో అక్క రోజు చెప్తున్నాం అనుకోకుర్రి. కొత్తగా వీడియో చూసే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి కొత్తగా ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా చెప్పడం అనేది జరుగుతుంది. పెళ్ళైన వారికి, పెళ్ళి కాని వారికి, పెళ్ళై లాంగ్ రిలేషన్లో ఉన్నవారికి, పెళ్ళై ఏదైనా అకస్మాత్తుగా ఏదైనా ప్రమాదశాత్తు ఏదైనా జరిగి దూరమై విడిపోయి ఉన్నవారు వారి ఇంకొకరి తోడు కోరుకొని వాళ్ళ ప్రేమలో మునిగిన వారు కూడా కనిపిస్తున్నారు. అందరికీ ప్రతి ఒక్కరికి ఆమె కావచ్చు, అతను కావచ్చు. చూసేవాళ్ళు మగవారైతే ఆడవారికి ఆడవారు కనిపిస్తారు, ఆడవారు అయితే మగవారికి కనిపిస్తుంది. సరేనా? హ్యాపీ ఫ్యామిలీ అయితే కనిపిస్తుంది. మీ హ్యాపీ ఫ్యామిలీలో ఒక థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉంది. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటే మరి నిజంగానే మీరు ఈ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉంది ఒక్కొక్కరి లైఫ్లో ఖచ్చితంగా. ఎట్లా అంటే కొంతమందికి ఏమో వాళ్ళ ఇంట్లో ఈ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్లో ఒకరు ఈ నిద్రలేని రాత్రులు గడుపుతున్న వ్యక్తి, ఇందులో ఒక శాప పిల్లి ఉంది, మంచిగా గమనించుర్రి. ఈ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్లో ఒక శాప పిల్లలాగా గిలగిల కొట్టుకుంటుండు ప్రపోజల్ చేసినా కూడా. ఇంట్లోనేమో ప్రపోజ్ చేసినా కూడా ఏమంటారు, ప్రపోజ్ చేయడానికి గుర్రం మీద పరిగెత్తుండు. ఆమె కావచ్చు, అతను కావచ్చు. సరే, హ్యాపీ ఫ్యామిలీ అయితే కనిపించింది. ఇగో ప్రేమ మళ్ళీ చూడు, ఇగో ప్రపోజ్ వచ్చింది, తీసుకున్నట్టు రేపు ఆటో. ఇగో ప్రేమ కూడా విచ్చలవిడిగా ఉంది. మరి ఎవరి మీద ఉంది ప్రేమ? ఈ ప్రేమ ఎవరి మీద ఉంది ఇంతకీ? తను నిర్మలమైన మనసుతో కూడుకున్న బంధం మీద ఉందా, లేకపోతే ప్రేమ అనే రెండు రకాల మధ్య నిజమైన ప్రేమ ఒకటి స్వార్థంతో ఉన్న ప్రేమలో ఉందా? స్వార్థంతో కూడుకున్న ప్రేమనా మరి నిజమైన ప్రేమనా మరి తెలుసుకుందాం. ఓకేనా? ఇగో గింత కార్డులు ఇచ్చినా, గింత ప్రేమ చూపించినా మళ్ళా ఇగో చూడు ఎట్లా అంటే ఎడారిలో కూర్చొని ఆలోచించుడు. మళ్ళీ ఇంకా ఏంటంటే ఇలా ప్రేమ అయితే చూపించుర్రు, ఇలా ప్రేమనైతే నేను తీసుకున్నా, మరి నా అర్ధాంగి అంటే నేను ఇన్ని రోజులు గడిపిన నిజమైన నిర్మలమైన ప్రేమ దగ్గరికి నేను వెళ్ళాలి, ఈ స్వార్థపు ప్రేమలో ఎన్ని రోజులు నేను ఉండాలి అనుకుంటున్నారు. స్వార్థపు ప్రేమలో ఎక్కువ రోజులు ఉండడం ఇష్టం లేక నిజమైన ప్రేమ దగ్గరికి వెళ్ళాలి అని ఖచ్చితంగా భీష్మించుకొని కూర్చున్నారు. ఇంకొకటి, ఈ స్వార్థమైన ప్రేమ చాలా బడన్ ఫేస్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ స్వార్థంతో కూడుకున్న ప్రేమ ఎలా ఉంటుందో ప్రేమించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే ఒక్కసారి కాకుండా ఒకసారి పప్పులో కాలేస్తుండొచ్చు, రెండోసారి పప్పులో కాలేస్తుండు, మూడోసారి వేయలేరు. పడ్డవాడు ఎప్పటికీ చెడ్డవారు కాదు. ఒకసారి మనం పడ్డము అంటే the next time మంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్తామని అర్థం. రెండోసారి పడ్డామంటే ఇంకా నెక్స్ట్ మనం లైఫ్లో ఏదో గుణపాఠం నేర్చుకోవాలని ఉంది అని అర్థం. మనం ఇన్నిసార్లు పడుతూ లేస్తూ కూడా మన జీవితాన్ని కొనసాగిస్తున్నాము అంటే మనం చాలా అదృష్టవంతులమని అర్థం. ఎందుకంటే మనకంటే తెలివిపరుడు ఎవరు ఉండరు. తెలివిపరురాలు, తెలివిపరుడు ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఎవరు ఉండరు. ఎందుకంటే దెబ్బ తాకితే కట్టు కడతాం, మళ్ళీ దెబ్బ తాకిన ప్లేస్లో నుంచి నడవకుండా వేరే రూట్లో నుంచి వెళ్తాం. అంటే ఈ స్వార్థమైన ప్రేమను తప్పించుకొని బడన్ ఫేస్ చేస్తూ తను నిజంగానే నిర్మలమైన ప్రేమ ఎక్కడైతుందో అక్కడికి వెళ్ళాలి అని చాలా బడన్ ఫేస్ చేస్తున్నాడు. ఎందుకంటే ఆ బడన్ ఎందుకు ఫేస్ చేస్తుండు? ఆ స్వార్థమైన ప్రేమ దగ్గర బ్లాక్ మ్యాజిక్ అయినా జరగుండాలి, లేకపోతే ఇంకే రకంగానైనా ఇరుక్కుపోయి చిక్కుకుపోయి ఉండే వాళ్ళు ఉన్నారు. లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు కనిపిస్తున్నారు. లవ్ మ్యారేజ్ చేసుకుందామంటే ఇగో లవ్ మ్యారేజ్ చేసుకునేటోళ్ళకి ఎట్లుందంటే, ఆడవాళ్ళు లవ్ చేస్తే మగవాళ్ళు వేరే రకంగా ఉన్నారు, మగవాళ్ళు లవ్ చేస్తే ఆడవాళ్ళు వేరే రకంగా ఉన్నారు. ఈ రెండు రకాల మధ్య నిజంగా ఆశ్చర్యపోమంటే నేను పోనా మరి? ఖచ్చితంగా పోతా, మీరు కూడా ఆశ్చర్యపోతారు. మీరు ఆశ్చర్యపోవాల్సిందే, నేను ఆశ్చర్యపోవాల్సిందే. ఎందుకంటే ఇట్లాంటి అబద్ధపు ప్రేమలు, దొంగ ప్రేమలు చూపించి మనుషుల జీవితాలతోటి మాత్రం ఆడుకోవద్దు. చూస్తే జెన్యున్గా లవ్ ఉందా చేయండి, ప్రేమ ఉందా ప్రేమించండి. ఒకవేళ నిజంగా ప్రేమించిన వాళ్ళు ఎవరైనా ఉంటే, పెళ్లి చేసుకోవాలనే ఆలోచన ఉంటేనే, పెళ్లి చేసుకుంటాను అని మీ మనసులో ఉంటేనే ఒక వ్యక్తిని ప్రేమించండి. అది ఆడవారే కావచ్చు, మగవారే కావచ్చు, గుర్తుపెట్టుకోండి. ఏంటి నువ్వు మాకు చెప్పేది అని మీరు అనుకున్నా పర్వాలేదు, చెప్తున్నా వినండి. ఖచ్చితంగా మీరు ఎవరినైతే ప్రేమిస్తారో వాళ్ళనే పెళ్లి చేసుకోండి. ఎందుకంటే మీరు పెద్దలు చూసిన వాళ్ళని పెళ్లి చేసుకున్నా కానీ ప్రేమించిన వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తుంది. ఇదైతే పక్కా షూర్, గుర్తుపెట్టుకోండి. పక్కా వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే మీ కళల్లో వస్తుంది. మీ నిజ జీవితంలో ఈ నిజమైన పెద్దలు చూసిన పెళ్ళి చేసుకున్న తర్వాత కొద్ది రోజులకు కొత్త మురిపం ఇత్తడి పోగు అన్నట్టు కొద్ది రోజుల తర్వాత లైట్ తీసుకున్న సమయంలో అప్పుడు ఈ ప్రేమ అనేది గుర్తుకొచ్చి ఈ ప్రియురాలి ప్రేమ కోసం మళ్ళీ తపన పడతారు, ఈ ప్రేమికుడి ప్రేమ కోసం మళ్ళీ తపన పడతారు. కలవాలనే ఆరాటంతో కూడుకున్న ఈ ప్రేమలో కలయిక లేని బంధం ఏదైనా ఉందంటే మీరు పెళ్ళి అనే రెండు అక్షరాలు ప్రేమించిన వ్యక్తిని వదిలేసి మరొక వ్యక్తిని పెళ్లి చేసుకున్న తర్వాత మరి వీళ్ళు ఎందుకు కలుస్తారు, ఎందుకు మాట్లాడతారు? మాట్లాడరు, కలవరు. కానీ వీళ్ళ ఫీలింగ్స్ అట్లుండి, వీళ్ళ ఫీలింగ్స్ అట్లుంటాయి. కొద్ది రోజుల తర్వాత ఉండి ఏం చేయనో బర్దాష్ కాక మరొక వ్యక్తికి అడక్ట్ కావాల్సిన అవసరం వస్తుంది. అంటే ఇవి ప్రేమ అనేది స్వార్థంతో కూడుకున్న ప్రేమ కాబట్టి, నిర్మలమైన ప్రేమ అంటే వాళ్ళ ఫ్యామిలీ మీద ఉంటుంది, ఎట్లయినా డ్యామ్ షూర్ ఉంటుంది. కానీ ఇది స్వార్థ ప్రేమ కట్టి ఇతరుల మీదకి డైవర్ట్ అవుతూ ఉంటుంది. అది అంతే. ఇంకా కొద్ది రోజులు ఏదో ఏమంటే అంటే ప్రేమించినామా అంటే మర్చిపోయినామా, మా అంటే మర్చిపోయినామా అన్నట్టు అయిపోయింది. ప్రేమ అంటే అంగట్లో కొనుక్కునే సరుకు ఏమైనా? ప్రేమ అంటే ఎంత విలువైంది, ఎన్ని ఎన్ని విషయాలు ఎన్ని అర్థం చేసుకొని ఎంత నమ్మకం ఉంటే ప్రేమిస్తారు. ఆ ప్రేమ మీద కనీసము బురద జల్లి కనీసం ఆ ప్రేమను కొంచెం ప్రేమలాగా గుర్తించండి. ఆ ప్రేమను ప్రేమలాగా ఉంచండి. మీకు నచ్చితే ప్రేమించండి, లేకపోతే వదిలేయండి. అంతేగాని ఫ్రెండ్షిప్ అని చెప్పండి, పెళ్ళి అని ఆశ చూపించకండి. ఆశ చూపించి పెళ్లి దాకా తీసుకెళ్ళి ఇంకేదో చేయకండి. అర్థమవుతుందా? అయితే బడన్ ఫేస్ చేస్తున్నాడు ఈ స్వార్థమైన ప్రేమను తొలగించుకోవడానికి. మళ్ళీ వాళ్ళ ఏమంటారు, వాళ్ళ అంటే వెళ్ళాలి అనుకుంటున్నారు. వాళ్ళు ఇంట్లో వాళ్ళు కూడా ఇన్ని రోజులు నాకు నిజమైన నిర్మలమైన ప్రేమ నాకు ఇన్ని రోజులు దూరం అయిపోయింది, మా వాళ్ళు లేనిది ఇలా ఎట్లా అయిపోయిరేంది అని వీళ్ళు ఆలోచిస్తూ, వీళ్ళకు ఎప్పుడైనా సరే వీళ్ళ విషయంలో నిర్ణయం తీసుకుందామంటే ఒక కర్రె పిల్లిలాగా ఒక అడ్డం వచ్చిన ఒక థర్డ్ పర్సన్ ఎవరు ఉన్నారు. సరే ఉన్నప్పటికీ కూడా వీళ్ళ దాంట్లో థర్డ్ పర్సన్ ఉన్నారు, వీళ్ళ దాంట్లో థర్డ్ పర్సన్ ఉన్నారు. అది ఎవరైనా కావచ్చు, ఫ్యామిలీలలో ఏ నెంబర్ అయినా కావచ్చు, ఆమె అయితే తల్లిదండ్రి కావచ్చు, వాళ్ళ అక్క చెల్లెలు కావచ్చు, వాళ్ళ అత్తమామలు కావచ్చు, ఏనో వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అతను అయితే సేమ్ టు you, అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, వాళ్ళ దోస్తులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, పెళ్ళని తరపున ఉన్న దోస్తులు కూడా కావచ్చు, ఇక ఎవరైనా కావచ్చు. అబ్బా ఇద్దరికైతే కలవాలని ఉంది, ఇద్దరు వ్యక్తులు కలుసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఓకేనా? కలుసుకోవాలని అనుకుంటున్నారు నిర్మలమైన ప్రేమతోటి. ఎందుకంటే నిజమైన ప్రేమనే గెలుస్తుందండి. స్వార్థంతో కూడుకున్న ప్రేమ ఎప్పటికైనా ఓడిపోక తప్పదు. ఓటమికి నిదర్శనం స్వార్థంతో కూడుకున్న ప్రేమ. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి, వాస్తవం. అయితే తనకు కలవడానికి వెళ్ళే ముందు కొన్ని గొడవలు జరుగుతాయి. తన మనసుతోటి తానే గొడవలు పడే అవకాశం ఉంది. మనసుతోటి ముడిపడిన బంధాని కోసము ఈ స్వార్థపు ప్రేమతోటి గొడవలు పడడం జరుగుతుంది. మరి వీళ్ళు రెండు అంటే వీళ్ళ దాంట్లో ఎవరో ఒకరు థర్డ్ పర్సన్ అనేది ఉన్నారు. అదే ఇక థర్డ్ పర్సన్ ఎవరు, ఇంకెవరు ఉంటారు? Uncondition love, super uncondition love అనేది ఉంది ఖచ్చితంగా. ఎంత డబ్బు ఉన్నప్పటికీ సుఖాంతమైన జీవితం లేదు. డబ్బు ఎంతున్నా సుఖాంతమైన జీవితం లేదు. పెళ్లి కార్డు అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు ఇందులో ఎక్కువ కనిపిస్తున్నారండి. నిజంగా చెప్తున్నా, మ్యారేజ్ అయిన వాళ్ళు కనిపిస్తున్నారు, పెళ్ళి చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు కనిపిస్తున్నారు, లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు మ్యారేజ్ కనిపిస్తుంది, ప్రపోజల్ కార్డు ఉంది, అన్కండిషన్ లవ్ ఉంది. ఇంకా ఏమంటారు, ఇగో చూడండి, స్వార్థపు ప్రేమ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు, మూవ్ ఆన్ అయిపోయారు. ఇగో సంప్రదింపుల కార్డు, థర్డ్ పార్టీ ఉందని చెప్పినా కదా, ఏదో కొంచెం ఎంతో కొంత పోసి వదిలించుకోవాల్సిన అవసరం. ఇంకా మళ్ళీ ఆఫర్ వచ్చినా కానీ వదులుకుంటున్నారు. అంటే ఈ స్వార్థమైన ప్రేమను స్వీకరించడం ఇష్టం లేక తను నిర్మలమైన ప్రేమ కోసము ఎదురు చూస్తున్నారు.
అన్కండిషన్ లవ్ ప్రపోజ్ చేసుకున్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు, లవ్ మ్యారేజ్ చేసుకుంటున్న వాళ్ళు కనిపిస్తున్నారు. ఇగో ఎంత డబ్బున్నా సంతోషం లేదు. ఇలా సోల్మేట్ కలెక్షన్, ఎందుకంటే ఇది నిర్మలమైన ప్రేమ కాబట్టి సోల్మేట్ కలెక్షన్. స్వార్థంతో ఎవరైతే ఆలోచించి ఇన్ని రోజులు ఏం చేసిరో తెలియదు, కానీ మళ్ళీ వాళ్ళకు ఈ రీయూనియన్ అనేది ఉంది. ఇది రీయూనియన్ కార్డు. ఓకేనా అండి? మరి ఏంజల్ కార్డ్స్ని అడుగుదామా? మరి ఏంటి ఈరోజు మీకు ఈ వీడియో ఎంతవరకు నచ్చిందో నాకు ఫోన్ అంటే కామెంట్ బాక్స్ ఆఫ్ ఉంది కాబట్టి నేను ఫోన్ చేయమంటున్నాను. లేకపోతే వాట్సాప్లో కూడా పెట్టచ్చండి. కామెంట్ బాక్స్ ఆఫ్ ఉంది కాబట్టి మీరు వాట్సాప్లో పెట్టచ్చు, ఫోన్ చేయకున్నా వాట్సాప్లో పెట్టండి, సరిపోతుంది. ఓకేనా అండి? మరి ఏంజల్ కార్డ్స్ని అడుగుదాం. Gratitude, gratitude universe, gratitude, gratitude universe, gratitude, gratitude. చూసే ఈ ఒక యూనివర్స్ చూసే వాళ్ళ యూఎస్కి ప్రతి ఒక్కరికి is true. ఇది ఏంటి నేను చెప్పింది నిజమా అబద్ధమా? ఖచ్చితంగా యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ మీరు చెప్పాలి, డిమాండ్ మీరు ఇవ్వాలి. ఓకేనా అని నేను వేడుకుంటున్నాను. ఆ శివయ్య ఆశీస్సులతో, అమ్మవారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరికి వాస్తవం జరగాలి. ఎస్, మొదట్లోనే ఎస్ వచ్చింది అంటే నేను ఎంతవరకు కరెక్ట్గా చెప్పాను అనేది మీకు తెలుసు. మీకు నమ్మకం లేదా? సరే, మీకోసం ఇంకొక కార్డు తీయనా? తీస్తా. నిజంగానే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ రైట్ అంట. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అంటే మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని అర్థం. అంటే నేను మంచిదే ఇచ్చిన అన్నట్టు. అయితే ఎస్ వచ్చింది, ఇన్ఫర్మేషన్ కార్డు వచ్చింది అంటే మంచి ఇన్ఫర్మేషన్ అని వచ్చింది. మీరు ప్రతి ఒక్కరు కూడా నా ఈ వీడియో ఎవరైతే వాచ్ చేస్తున్నారో your ready అంటే ఈ చెప్పిన వాటి అన్నీ నిజమే, మీరు పాటించండి. Your ready, ఓకేనా? ఎస్, ఇవన్నీ వచ్చిన ఏంజల్ కార్డ్స్లో. మరి మీరు నమ్ముతున్నారో లేదో, ఇగో is true, is true వచ్చింది. మళ్ళీ కార్డ్స్ చూపిస్తాను నేను మీకు. Is true, yes, your ready, get more more information. ఓకేనా? Okay, information correct, is true, yes అన్న వచ్చిన ఏంజల్ మాకు గైడెన్స్ మంచిగా ఇచ్చింది. Okay, thank you universe, thank you universe. ఓం నమ శివాయ. చూసే వాళ్ళ యూఎస్కి అందరికీ మంచి జరగాలి. మా అమ్మవారి తరపున కూడా అందరికీ మంచి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా వీడియో ఎవరైతే వాచ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి. ఇంకా ఏంటి అంటే మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు మళ్ళీ వస్తాను. సరేనా? లైవ్లోకి వచ్చినప్పుడు మాత్రం అందరు లైవ్లోకి రండి, ఓకేనా అండి? ఓకే, మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ మాకు మంచి సపోర్టింగ్గా అవుతాయి. ఓకే, ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి. అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. నేను మీ స్నేహ పటేల్. ఓకే, మీ మళ్ళీ కలుద్దాం. బాయ్.